Hello viewers, welcome to Lavanya Randoms. నేను ఏబీస్ కలెక్షన్స్కి వచ్చానండి. మనకి బ్యాక్గ్రౌండ్ చూడగానే అర్థం ఉంటుంది, పిల్లల కలెక్షన్, పిల్లల డ్రెస్సెస్ చూడబోతున్నాము. స్టార్టింగ్ 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి, మంత్స్ బేబీ దగ్గర నుంచి 15 ఇయర్స్ వరకు ఉంటుంది. Party wear, semi party wear, western, ఇలా డైలీ క్యాజువల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి హోమ్ నుంచి సేల్ చేస్తున్నారు, కమ్యూనిటీ నుండి. ఎవరైనా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవడానికి కూడా స్లాట్ ప్రకారం మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకొని రావచ్చు, లేదా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అండి. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం అనమాట వీడియోస్ ఇక్కడ నుంచి. సో ట్రస్ట్ వర్దీగా ఎక్కడ డౌట్ లేకుండా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీ ఇంటికి అయితే పీస్ వచ్చేస్తుంది, మీకు ఏదైతే ఆర్డర్ చేసుకుంటారో అదే వస్తుంది. సో ఏది మార్చడం, క్వాలిటీ చేంజ్ అవ్వడం అలా అయితే ఏమీ ఉండదు. సో మీరు హ్యాపీగా చూడండి లాస్ట్ వరకు. అండ్ ఈ వీడియో కంప్లీట్గా ఎక్కువ మేజర్ పార్ట్ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కాటన్స్లో చూపిస్తున్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచి కొన్ని పార్టీ వేర్ ఉన్నాయి, కొన్ని సెమీ పార్టీ వేర్ ఉన్నాయి, అండ్ ఆల్సో కొన్ని సేల్లో కూడా ఉన్నాయి అనమాట కాటన్స్. మీకు ఇవన్నీ చూపిస్తాను వన్ ఆఫ్టర్ వన్, స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. అండ్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
హాయ్ అండి, ఇప్పుడు ఇది మనకి న్యూ బోర్న్ వాళ్ళకి సమ్మర్ కదా, కాటన్ ఫ్రాక్ చూడండి. ఇంకా కంప్లీట్గా మళ్ళీ కాటన్ ఇన్లైనింగ్ కూడా వస్తుంది.
ముద్దుగా ఉంది, చాలా బుడ్డిగా, క్యూట్గా.
చాలా. సో ఇప్పుడు దీంట్లో ఇలా కొన్ని ప్రింట్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. కొన్ని లైట్ కలర్స్, కొన్ని డార్క్, అన్నీ అలా ఉన్నాయి. నేను అన్నీ ఇలా చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి ఇప్పుడు ఈ సెగ్మెంట్లో ఉన్నాయన్నీ మనకి అప్ టు 1 ఇయర్ వరకే వస్తాయండి. New born to 1 year, 2 years నుంచి మళ్ళీ చేంజ్ అవుతాయి.
వేరే సెట్.
ఎస్, ఇప్పుడు ఇది సెట్లో కలర్స్ ఉన్నాయి. ఇదేమో మనకి బ్రిక్ కలరు, గ్రీన్, కొన్ని డిజైన్స్ చేంజ్ అవుతాయి.
ఓకే. సో న్యూ బోర్న్ నుంచి ఉన్నాయి. మీకు ఏ ఏజ్ కావాలో, ఏ సైజ్ కావాలో మెన్షన్ చేస్తే.
ఎస్, మీరు ఏజ్ మెన్షన్ చేయండి, దాన్ని బట్టి ఇస్తాం.
ఓకే.
ఇది వచ్చేసి ప్రింట్, ఇది వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీ.
ప్రీవియస్గా కూడా చేసాం, పీచ్ కలర్ ఎక్కువ.
అవును, మంచి ప్యూర్ కాటన్లో వస్తాయి ఇవన్నీ.
ఎస్, ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇదిగోండి, బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది. కొన్నిటికి బ్యాక్ సైడ్ బటన్ వస్తాయి, కొన్నిటికి ఫ్రంట్ సైడ్ బటన్ వస్తాయి, అంతే డిఫరెన్స్.
మీరు ఎంత గ్రాండ్ డ్రెస్ వేసినా వీటి వేసినంత కంఫర్ట్ లుక్ వాటికి రాదు.
కంపల్సరీ ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ అంతా సమ్మర్. ఈ సమ్మర్లో మనకి కొన్ని కొన్ని ఉగాది, శ్రీరామనవమి ఇలాంటి ఫెస్టివల్స్ వస్తాయి.
అవును.
దానికి టెంపుల్కి విజిట్ చేయాలన్నా మనకి ఫ్రాకే కావాలి. సో అలాంటి టైంలో ఇవే బెస్ట్ చాయిస్ అనమాట. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తాయి, చూసుకోండి. ఇప్పుడు కాటన్స్ వచ్చేసి మనకి 349 నుంచే స్టార్టింగ్ అండి. కొంచెం ఇలా సెమీ పార్టీ వేర్లో ఉన్న వరకు 500. ఇప్పుడు ఈ ఫ్రాక్ ఉందంటే ఫ్రంట్ ఉన్నాయి బటన్స్, కొన్నిటికి బ్యాక్ సైడ్ ఉంటాయి బటన్స్. బట్ కంప్లీట్గా కాటన్ లైనింగ్ అంతా వస్తుందండి. వీటిలో 349 నుంచి స్టార్ట్ అవుతుంది. 349 నుంచి మ్యాక్సిమం 500 అండి ఈ సెట్. దీంట్లో ఇంకా కలర్స్, ప్రింట్స్ ఇంకా ఇలా ఉన్నాయి, ఇలా చూడొచ్చు.
మీరు ఈ ఏజ్ గ్రూప్లో కావాలి, కాటన్స్ కావాలని అడిగితే మీకు ఇవి కూడా షేర్ చేస్తారు.
Yes yes yes,
pics కావాలి అన్న 350 రూపీస్ దగ్గర నుంచి కదండి షిప్పింగ్.
350 to 500 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
బేబీ గర్ల్స్లోనే ఇది ఒక ప్యాటర్న్ అండి. మనకి ఇంట్లో ఉన్నప్పుడేమో ఓన్లీ ఫ్రాక్ వేయచ్చు, బయటకు వెళ్ళేటప్పుడు బాటమ్ కూడా వేసుకుని వెళ్ళచ్చు. సెట్ ఇది, బాటమ్ కూడా వస్తుంది.
2 పీస్ కార్డ్ సెట్ లాగా.
2 పీస్ కోట్స్ ఇట్లా కంప్లీట్గా కంఫర్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. డైపర్ వేసేయచ్చు హ్యాపీగా. ఇది అప్ టు 36 months వరకు వస్తాయండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు ఇక్కడ డిస్ప్లేలో కూడా కలర్స్ కనిపిస్తున్నాయి. ఇందులో ఆప్షన్స్ మొత్తం 6 to 7 colours ఉన్నాయండి. మీరు పింగ్ చేయండి, నేను కలర్స్ పిక్ షేర్ చేస్తాను.
ఇవి ఎంతండి ప్రైస్ మనకి?
ఇవి వచ్చేసి మనకి 550 రూపీస్ అండి. 2 తీసుకుంటే 1000 రూపీస్కి వచ్చేస్తుంది.
550 రూపీస్. ఓ
2 colours up to 36 months వరకు ఉన్నాయండి. 6 months to 36 months. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. మనకి పోచంపల్లి ఫ్యాబ్రిక్. ఇవన్నీ స్టిచ్ చేసిన ఫ్రాక్సే. మీకు ఇక్కడ లోపల చూడొచ్చు, కంప్లీట్గా ఓవర్లాప్ చేసి ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వరకు మనకి డిఫరెన్స్ ఉంటుంది. ఒకవేళ ఇప్పుకోవాలన్నా ఇప్పుకోవచ్చు. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి ఇక్కడ ఏజ్ కూడా వీళ్ళు మెన్షన్ చేసి ఉంటారండి. 2 to 3 years, 2 to 3 years నుంచి మ్యాక్సిమం 12 years వరకు దొరుకుతాయి ఇందులో.
ఓకే,
సో కొంచెం విడ్త్ ఇవన్నీ నార్మల్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
ఎక్స్టెండ్ చేసుకోవచ్చు కొంచెం.
రెడీమేడ్ ఫ్రాక్స్ కంటే లూజ్గానే ఉంటాయి ఇవి.
నైస్.
ఓకే, కంప్లీట్గా మెషిన్ వాష్ చేసేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఒక్కొక్క పీస్కి కలర్స్ చాలా తక్కువ. అంటే ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్లో 4-5 ఫ్రాక్స్ రావు, ఒక 2-3 ఫ్రాక్సే వస్తాయి అలా లిమిటెడ్గా.
ఓకే,
సో ప్రతి పీస్ని నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది 2 to 3 years అండి. ఇవన్నీ స్టిచ్ చేసినాయి అండి, హ్యాండ్ స్టిచ్డ్, సింగిల్ సింగిల్ పీస్లన్నీ స్టిచ్ చేసినవే. 2 to 3 years, 2 to 3 years. పైన ఫ్రిల్స్ వచ్చినాయి కొన్ని మోడల్స్, కొన్నిటికి ఫ్రిల్స్ రాలేదు, కింద పాకెట్స్ వస్తాయి.
ఒక్కొక్క ప్యాటర్న్లో స్టిచ్ చేయించారు అంతే.
స్టిచ్ చేయించు అంతే, డిఫరెంట్ డిఫరెంట్గా. ఇదిగోండి దీనికి కూడా అంతే, పాకెట్స్ వస్తాయి, పైన ఫ్రిల్స్ రావు.
నైస్.
ఇవన్నీ 2 to 3 years అండి. దీంట్లో ఉన్న కలర్ ఆప్షన్స్ ఇవే. సో ఇవే ఇంకా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి 499 రూపీస్ పడతాయండి, ఇంక్లూడింగ్ స్టిచ్చింగ్ ఛార్జెస్ అంతా.
Yeah,
so ఇప్పుడు నెక్స్ట్ కొంచెం 3 to 4, 4 to 5, 5 to 6 అలా అన్ని సైజెస్ ఉన్నాయి చూడండి. నేను మీకు చూపిస్తాను. బిగ్ సైజెస్ ఏవైనా సరే 650 రూపీస్ అండి ఈచ్.
ఓకే,
2 ఫ్రాక్స్ తీసుకుంటే 1200 రూపీస్ పడతాయి.
nice
colour combinations మాత్రం చూడండి,
colours. And ఇప్పుడు సమ్మర్కి చాలా చాలా బాగుంటాయి ఇవి వేసుకుంటే.
2 కలర్స్. ఇప్పుడు సమ్మర్కి మెయిన్ ఇవే అండి. ఎంత పార్టీలు ఉన్నా ఫంక్షన్స్ ఉన్నా ఏ వేసినా ఒక 10 minutes, తర్వాత మళ్ళీ మనం చేంజ్ చేసి వేయాల్సిందే.
<laughs> అంతే.
వీటికేమో కొంచెం చిన్న బటన్స్ లాగా ఇలా ఇచ్చాడు.
పోట్లీ బాల్స్ ఇచ్చారు,
ఎస్, దీనికి బటన్స్ ఇచ్చాడు. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్. అందుకే నేను ఇన్ని పీసెస్ ఉన్నా నేను ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. ఇదిగోండి, ఇది లావెండర్
చాలా బాగుంది. లావెండర్కి కాంబినేషన్ ఎల్లో ఇచ్చారు, బాగా కనిపిస్తుంది.
ఎల్లో ఇచ్చారు. ఇదేమో పేస్టల్ గ్రీన్ విత్ బ్లాక్. ఇది చూడండి, brick colour with navy blue.
మనకి స్టిచ్చింగ్కే ఇప్పుడు 1000 రూపీస్ అవుతుందండి.
స్టిచ్చింగ్కి చాలా అవుతుందండి. సో ఇప్పుడు ఈ ఫ్రాక్స్ ఏదైనా సరే 650 రూపీస్. చూడండి, కంప్లీట్గా మీరు మెషిన్ వాష్ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు ఈ సమ్మర్లో. ఇందాక లావెండర్లో చిన్నది చూసారు కదా, ఇది కొంచెం పెద్దది. ఇప్పుడు కొంచెం ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటే చిన్న పాపకి పెద్ద పాపకి సేమ్ పేరప్ చేసుకోవచ్చు.
అవును,
ఇది maximum 10 to 12 years size అన్నమాట.
ఇది ఇంకా అన్నిటికన్నా ఇది లాస్ట్ సైజ్.
లాస్ట్ సైజ్ ఇది. మీరు చూస్తే కనుక 10 to 12 years అంటే ఆల్మోస్ట్ ఇదిగోండి ఇంత సైజ్ వస్తుంది.
ఇవి ఫుల్ లెంత్ అండి లేకపోతే నీ కిందకి?
నీకంటే కొంచెం డౌన్ అండి, అంతే.
షార్ట్ ఫ్రాక్స్ లెంత్ ఎంత ఉంటుందో అంత లెంత్ వస్తాయి.
అంతే అంతే. 12 years maximum size. ఒక్కొక్కటి ఇదేమో ఫ్లోరల్ ప్రింట్, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుంది. హ్యాండ్స్కి ఒక చిన్న లేస్ ఉంది, మనం బయటికి వెళ్ళినా కానీ వేసుకునేలాగా. సో ఇవి ఈ సెట్ ఆఫ్ ఫ్రాక్స్ ఏదైనా సరే 499 రూపీస్ అండి. Any size, any print, any model, 499 rupees only.
499 rupees.
2 to 3 years వాళ్ళకి పక్కా వస్తుంది. ఇదిగోండి హ్యాండ్స్కి చిన్న లేస్ ఉంది. ఇవి అంతకుముందు 650 వరకు ఉందండి. మనకి బేసిక్గా హోజరీ కాటన్ ఫ్రాక్స్ ఎప్పుడైతే వచ్చాయో ప్యూర్ కాటన్ తగ్గింది, మనకి దొరకట్లేదు,
<laughs> దానికి అలవాటు పడిపోయి ఉంటారు అందరూ.
దానికి అలవాటు పడిపోయి. కానీ బయటికి వెళ్ళడానికి మాత్రం ఇది ఉండే ట్రెండీ లుక్ అవి ఉండవు, ఇంట్లో వరకే.
అవును, అవి ఏంటంటే ఇంట్లో వరకు మాత్రమేనండి.
బయటికి వెళ్ళాలంటే మాత్రం మనకి డెఫినెట్గా ఈ కాటనే బాగుంటుంది.
ఇవి డెఫినెట్లీ బయట.
ఇదిగోండి ప్రింట్, బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది ప్రతిదానికి. సైడ్స్ ఇవి మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇదిగోండి 5 to 6, 6 to 7 age వాళ్ళకి. దీంట్లో మ్యాక్సిమం ఇప్పుడు మా దగ్గర వచ్చేసి 40 సైజ్ వరకు ఉందండి. 14 size to 40 size వరకు అన్ని సైజ్.
40 అంటే మనకి 13 వరకు వస్తుంది.
40 అంటే 12 to 13, కొంచెం డిపెండ్స్ ఆన్ కిడ్, కొంతమంది చిన్నగా ఉంటే దాన్ని బట్టి వస్తుంది.
హెల్దీగా ఉన్న
40 సైజ్ వచ్చేసి మ్యాక్సిమం అండి.
ఇవన్నీ 499.
ఏదైనా 499. నాకు స్క్రీన్ షాట్ షేర్ చేయండి క్లియర్గా, నేను మీకు సైజ్ ఏది అవైలబుల్ ఉంది చెప్తాను, లేదా మీకు కావాల్సిన సైజ్ చెప్పండి ఇస్తాను.
అవును, షేర్ చేస్తారు మీకు.
ఎస్,
అండ్ మీరు రావచ్చు, లైక్ కొన్ని పార్టీ వేర్ కొన్ని.
మీరు ఇక్కడికి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయొచ్చండి. ఈ సమ్మర్ ఈ నెక్స్ట్ 3 మంత్స్ మొత్తం మనం వీటి మీదే డిపెండ్ అవ్వాలి. ఇలానే హైడ్రేటెడ్గా ఉంచడం ఎంత ఇంపార్టెంటో పిల్లలు వాళ్ళకి కాటన్ బట్టలు వేయడం కూడా ఇంపార్టెంటే ఈ సమ్మర్లో.
జస్ట్ 499 రూపీస్కి వచ్చేస్తుంది.
Just 499, any frock 499 rupees. ఇంకా ఉన్నాయండి, నేను చూపిస్తాను ఒకసారి మీకు బండిల్లాగా. ఇదిగోండి కలర్స్. ఇది ఉందంటే మనకి లైక్ హనుమాన్ బొట్టు కలర్.
అవును, మంచి ఆరెంజ్లో.
ఇదిగోండి న్యూ పీస్, 36 సైజ్ అండి ఇది, 499 రూపీస్.
ఓకే.
దీంట్లో 40 సైజ్ వరకు ఉంది. ఇలా మీకు ఇవన్నీ ఇవే అండి కలర్స్. ఇదిగోండి కలర్స్ 40 సైజ్ వరకు మ్యాక్సిమం ఉంటాయి. ఇదిగోండి pastel green, navy blue, red, green, white, black, cream, dark blue, grey colour, ఇది బ్రిక్ కలర్, ఇవన్నీ కలర్ ఆప్షన్స్.
ఇవన్నీ 499 ఇవన్నీ.
దీంట్లో ఏదైనా సరే 499 రూపీస్ అండి. 2 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ వరకు అన్ని సైజెస్ ఉన్నాయి, అన్ని కలర్స్. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఇప్పుడు చిన్నపిల్లల్లో మనం వెస్ట్రన్ ఆప్షన్స్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఇలా స్లీవ్లెస్ వెస్ట్ వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే,
చాలా సాఫ్ట్ ఉంది, బాడీ హగ్గింగ్గా ఉంది. పిల్లలకే వేస్తే ఇంక రోజు ఇది వేసుకుంటారు.
అసలు ఇంకా వాళ్ళు వదలరు కూడా. పైన వచ్చేసి మనకి కోట్ ఇలా ట్రెండీగా వస్తుందండి.
అవును,
ఇదిగోండి.
ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
బటన్స్తో చాలా సాఫ్ట్ ఇంకా.
షార్ట్ స్లీవ్స్ వచ్చాయి.
సో దీనికి బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి, బెల్ట్ అండ్ చిన్న కార్గో స్టైల్, కింద lower fit, side pockets,
సూపర్గా ఉంది. super,
lavender shade. దీంట్లో పేస్టల్ కలర్స్ వస్తాయండి.
చాలా ట్రెండీగా ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది.
ఎస్,
అస్సలు మిస్ చేసుకోవద్దు ఇలాంటివి.
ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి 1499 పడుతుందండి. స్టార్టింగ్ సైజ్ వచ్చేసి మనకి 2 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు అన్ని సైజెస్ ఉన్నాయండి. అప్ టు 5 ఇయర్స్ వరకు 1400 అలా పడుతుంది. పెద్ద సైజెస్కి వచ్చి 1499 పడుతుంది. దీంట్లోనే ఇప్పుడు కొంచెం పెద్ద వాళ్ళకి చూపించాలి, ఇలా 3 పీస్ సెట్ లాగే కొంచెం పెద్ద వాళ్ళకి కావాలంటే ఇలా ఇదిగోండి స్లీవ్లెస్ ఇలా వస్తుంది. అండ్ పైన కోట్ వస్తుంది.
కొంచెం ఫ్యాబ్రిక్ మారుతుందండి.
ఫ్యాబ్రిక్ చేంజ్ ఉందండి చూడండి. ఇది కూడా సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్, క్యూట్.
ఇవన్నీ కూడా వెస్ట్రన్ అన్ని కంప్లీట్గా ఒక మంచి వెండర్ ఉన్నారు, సప్లయర్. Complete soft fabric. ఇప్పుడు ఇది మనకి
అండ్ నాకు తెలిసి ఇలాంటివి మనకి ఎక్కడ ఏ షోరూంలో కూడా దొరకవు ఆ వెరైటీ ఇదంతా.
మీకు షోరూమ్కి వెళ్ళినా దొరకదండి ఈ ఆప్షన్. ఇదిగోండి స్లీవ్లెస్ వెస్ట్, పైన కోట్, 3 పీస్ సెట్ లాగా. అండ్ ఫుల్ డే కంఫర్ట్ ఉంటుంది, అసలు డౌట్ లేదు ఇంకా కంఫర్ట్ విషయంలో. ఫ్రాక్స్ వేసుకొని మొర్రో అన్న పిల్లలకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. టీన్స్ వరకు
రెగ్యులర్గా ఫ్రాక్సే వెయ్యము, ఇలాంటివి కూడా ట్రెండీగా వేసుకోవడానికి అప్పుడప్పుడు.
ఎస్ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో వాళ్ళని బయటికి వెళ్ళినా ఎటు వెళ్ళినా ఈ సెట్స్ అయితే చాలా ట్రెండీగా ఉంటాయండి. అండ్ వీటిలోనే ఇంకొంచెం పెద్ద పిల్లలకి టీన్స్ వాళ్ళకి కావాలంటే ఇలా కలర్ ఆప్షన్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది కూడా కార్గో కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. మీరు మెషిన్ వాష్ చేసేయచ్చు. ఇప్పుడు చూపించే ఏవైనా సరే కంప్లీట్గా మెషిన్ వాష్ చేసేయచ్చు. ఇది వచ్చేసి మనకి డైలీ యూస్ కండి 499 రూపీస్ పడుతుంది సమ్మర్లో. ఇదిగోండి టాప్ అండ్ బాటమ్ 3/4 సెట్ లాగా వస్తుంది.
ఓ 3/4 నైట్ సూట్ లాగా వేసేయచ్చు బయటికైనా.
ఇదిగోండి బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు, మూవీస్కి వెళ్ళేటప్పుడు వేసేయచ్చు.
అవును,
ఈ సెట్స్ ఏదైనా 550 రూపీస్ అండి ఓన్లీ. దాంట్లోనే ఇది ఒక ఆప్షన్. బట్ మీరు ఫ్యాబ్రిక్ పట్టుకొని చూడండి, ప్రతిదీ కూడా కంప్లీట్ సాఫ్ట్ ఉంది. ఇది వచ్చేసి 3 ఇయర్స్ కిడ్ కండి.
nice, స్ట్రెచబుల్.
ఇదిగోండి కంప్లీట్ స్ట్రెచబుల్, సమ్మర్లో మనం హ్యాపీగా వేసేయచ్చు. అండ్ మీకు అంతకుముందు వీడియోలో మనం చూపించాము దీంట్లో అప్పుడు బ్రిక్లో dark colour and next dark green.
Yeah, dark green చూస్తున్నాం.
Yes మీకే బాగా గుర్తుంది.
<laughs> ఇది లైట్ గ్రీన్ లో వచ్చింది.
ఇప్పుడు వచ్చేసి ఇది పేస్టల్ షేడ్ లైట్ గ్రీన్. ఇది వచ్చేసి టీన్స్ కండి, ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి లేవు ఇందులో. లైక్ ఎలా అంటే 36, 38, 40 సైజెస్ ఉన్నాయి దీంట్లో.
ఆ 3 సైజెస్ మాత్రమే.
3 సైజెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ దీంట్లోనే డెనిమ్స్ మనం లాస్ట్ వీడియోలో కూడా చూపించాము, ఇవి కూడా ఉన్నాయండి కిడ్స్కి.
అవును,
ఇప్పుడు సమ్మర్ కదా, అందుకే నేను ఎక్కువగా వీడియోలో డెనిమ్స్ చూపించలేదు. డెనిమ్స్ అయితే ఉన్నాయి.
డెనిమ్స్ కాకుండా, డెనిమ్స్ అనే పర్టికులర్లీ కాదు, ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్స్ కూడా నుండి లైట్ గా ఉంటది మనకి, ఇప్పుడు వేసుకోవచ్చు.
మనకు అసలు వెయిట్ ఉండదు. ఈ డెనిమ్ బాటమ్ వచ్చేసి మనకి ఒక 100 గ్రామ్స్ ఉంటుంది అంతే, థిక్గా ఉండదు.
థిక్గా లేదనమాట ఫ్యాబ్రిక్.
కంప్లీట్గా మెషిన్ వాష్. అండ్ ఇప్పుడు ఇది కొత్తగా వచ్చిందండి ఈ ఐటమ్ చూడండి, pista green, sorry peach colour with white colour top అండి.
ఇవి జీన్స్ మోడల్లోనే, బట్ ఫ్యాబ్రిక్స్ అనేవి రెగ్యులర్ గా దొరికేవి మనకి.
బట్ ఫ్యాబ్రిక్స్ అనేది చూడండి.
ఈ సెట్ అన్నమాట.
36, 38, 40 sizes వస్తాయి. లైట్ పింక్,
చాలా లైట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ గా ఉంది.
చాలా అసలు వెయిట్ లేదు ఇంకా. కంప్లీట్ ఒక 100 గ్రామ్స్లో బాటమ్ ఉంటుంది, ఒక 50 గ్రామ్స్లో టాప్ ఉంటుంది అంతే. ఈ సమ్మర్లో కంఫర్టబుల్గా వేసేయచ్చు బయటికి అవుటింగ్స్ అన్నిటికీ.
అవును.
అండ్ రెగ్యులర్గా ఇది మీరు ఎప్పుడు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను, కార్డ్ సెట్ అనమాట టీన్స్కి.
హకోబా
ఇప్పుడు ఇదంతా చికెన్ కర్రీ వర్క్ లాగా ఉంటుంది.
హకోబా హకోబా అంటుంటాము.
Okay,
Yes, Hakoba chikankari work ఇదంతా.
ఇదిగోండి bottom టీన్స్కి, Yeah self teens అందరికీ ఉన్నాయండి సైజెస్.
Bottom and top self.
ఒకవేళ ఉమెన్కి ఎల్ సైజ్ వరకు కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఇది మనకి కంప్లీట్గా ఖాదీ కాటన్ లాగా వస్తుంది టాప్. మనకి కొంచెం మోడర్న్ లుక్తో, పఫ్ స్లీవ్స్తో, ఎల్బో, ఇది ఫుల్ స్లీవ్ ఏం రాదండి, జస్ట్ ఇక్కడ మనకి ఎల్బో వరకు వస్తుంది. Top and bottom complete cotton చూడండి, స్ట్రెచ్ అవుతుంది వేస్ట్ అంతా. ఇది కూడా మనకి 36, 38, 40. అందరూ వీడియోలో ఎప్పుడు పిల్లలకి అంటే ఓన్లీ 10 ఇయర్స్ వరకైనా, పెద్ద పిల్లలకి లేవా అని అడుగుతారు. సో అందుకనే లాస్ట్ మనం 2 వీడియోస్లో కూడా టీన్స్కి కలెక్షన్స్ చూపించాము.
అవును.
అందుకే ఈ వీడియోలో కూడా టీన్స్కి ఒకసారి కవర్ చేస్తున్నా. లాస్ట్ టైం అడిగింది ఏంటంటే కార్గోలో డెనిమ్ కాకుండా light weight cargos only bottoms కావాలి అని అడిగారు. మనకి కింద ఇక్కడ కొంచెం కుచ్చులాగా, కింద ఇలా మనం కొరియన్ కార్గోస్ అంటాం కదా, ఇప్పుడు వెబ్ సిరీస్ అన్నింటిలో ఇవే వేసుకుంటున్నారు.
అవును. <laughs>
సో దీంట్లో ఇప్పుడు మనకి కలర్ చార్ట్ ఉందండి, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
చాలా ఉంది.
ఇవన్నీ టీన్స్కి సెట్ అవుతాయి. 10 years to 15 years ఎవరికైనా సెట్ అవుతాయండి. ఉమెన్లో ఎల్ సైజ్ కావాలన్నా ఉన్నాయి.
ఓకే. ఇవన్నీ ప్రైజెస్ మీరు ఒకసారి వాట్సాప్ చేయండి, పిక్ పెట్టి దాని ప్రకారం చెప్తారు ప్రైజెస్.
ఓకే, షూర్ షూర్. మీరు ఏది కావాలన్నా వాట్సాప్లో పైన ఉన్న నెంబర్కి పింగ్ చేయండి, మీకు సైజెస్ ప్రైజెస్ అన్నీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి కొంచెం ఇలా షిమ్మరీగా వెల్వెట్తో వస్తున్నాయి బాటమ్. అంటే ఇది లెగ్గిన్ లాగా టైట్గా ఏమి ఉండదు, పలాజో లాగా మరీ పెద్దగా లూజ్ లూజ్గా ఏమి ఉండదు. సో నార్మల్ ప్యాంట్ లుక్ ఉంటుంది.
నార్మల్ ప్యాంట్ లుక్ ఉంటుంది.
దీని మీద టాప్స్ వేసుకొని పేరప్ చేసుకోవచ్చు. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇప్పుడు రంజాన్కి పర్టికులర్లీ ఎవరైనా స్పెసిఫిక్గా కావాలి అనుకుంటే అట్లయినా, లేదా క్యాజువల్గా అయినా మన ఏదైనా టాప్స్కి సెట్.
ఎస్, టాప్స్కి ప్లెయిన్ టాప్స్ మీదకి సెట్ చేసుకోవచ్చు. ఇది షోల్డర్ డ్రాప్ టీ షర్ట్స్ అనేసి చూపించాం మనం ప్రీవియస్గా. ఇవి ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీనికి మనం పేర్ చేసుకోవడానికి ఇలా డెనిమ్ షార్ట్స్ వచ్చాయి. ఇవి మనకి 4 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ వరకు సైజెస్ ఉన్నాయండి. దీని మీద సైజెస్ మెన్షన్ చేసి వస్తాయి. ఎనీ షార్ట్ మనకి 399 రూపీస్ అండి. Denim shirt only 3.
Only 399.
సాఫ్ట్గా ఉంటుంది, మళ్ళీ రఫ్గా ఏమి ఉండదు ఫ్యాబ్రిక్ అంతా. ఇది వచ్చేసి టీ షర్ట్. దీంట్లో ఇంక మనకి టైప్స్ వచ్చేసాయి. ఇవన్నీ రీస్టాక్ అయ్యాయండి. లాస్ట్ వీడియోలో కూడా లేవు, ప్రీవియస్గా అంతకుముందు చూపించాము. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేయించాము టీ షర్ట్స్. మీకు ఇది బాయ్స్ కావాలి అన్న వాళ్ళు ఒకసారి నాకు పింగ్ చేయండి, మీకు సపరేట్గా పిక్స్ బ్యాక్ సైడ్ ప్రింట్ వస్తుంది, ఫ్రంట్ ఇలా వస్తుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
బాగుంది,
ఫ్యాబ్రిక్ మాత్రం మంచి థిక్గా వస్తుంది.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
కోసం ఇంకొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి ఫ్యాబ్రిక్ ఎలా జార్జెట్లో వస్తుంది, స్మూత్ ఫ్యాబ్రిక్తో. మనకి ఎస్,
కొంచెం సాటిన్ మిక్స్లో ఉన్నట్లుందండి, చాలా స్మూత్గా ఉంది.
ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో కంప్లీట్ సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మన దగ్గర కార్డ్ సెట్స్ మాత్రం ఉమెన్కి కూడా ఉంటాయండి, ఎప్పుడూ ఉంటాయి. ఇదిగోండి, ఇది అప్ టు 3XL వరకు ఉంటుంది సైజు. దీనికి సేమ్ బాటమ్ కార్డ్ సెట్ అండి. అండ్ నెక్స్ట్ దీనికి లావెండర్ బాటమ్. లాస్ట్ వీడియోలో కొన్ని కార్డ్ సెట్స్ చూపించాము, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది, అందుకే మళ్ళీ కొన్ని తెప్పించి చూపిస్తున్నాను.
ఓ,
ఇదిగోండి lavender, white and lavender combination. And ఇది వచ్చేసి పింక్. ఇది కూడా 2XL 3XL వాళ్ళకి, కొంచెం ప్లస్ సైజుల వాళ్ళకి రెగ్యులర్గా దొరకవు, కార్డ్ సెట్స్లో దొరకవు ఎక్కువగా.
ఈ స్టైల్లో అసలు దొరకవు.
ఎస్, అందుకనే తెప్పించాం కొన్ని కొన్ని పీసెస్. అండ్ మీకు 3XLలో ఇలా మీకు ఒకవేళ కావాలి అంటే నాకు పింగ్ చేయండి, నేను మీకు పర్సనల్గా షేర్ చేస్తాను. కార్డ్ సెట్స్లోనే మీకు కొంచెం వర్క్ వచ్చి ఉంటుంది, రెగ్యులర్గా కాకుండా.
టాప్ కూడా కొంచెం లెందీగా ఉంది, షార్ట్ టాప్ కాదు.
ఎస్, మరి కంప్లీట్గా షార్ట్ ఏం కాదు. ఇదిగోండి మీద వర్క్, బాటమ్కి కంపల్సరీ పాకెట్స్ వస్తాయండి. ఇది ఇక్కడ నెక్ దగ్గర చిన్నగా కొంచెం వర్క్ ఇచ్చారు.
హైలైట్ చేశారు నెక్.
సో కార్డ్ సెట్ అంటే కంప్లీట్గా మనకి నైట్ వేర్ అపియరెన్స్ కాకుండా ఉండాలి అన్నప్పటి నుంచి ఇది స్టార్ట్ చేసాము. ప్రతి వీడియోలో కొన్ని సెట్స్ చూపిస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి మనకి సెమీ పార్టీ వేర్ కేటగిరీ చూద్దామండి. అంటే పార్టీ వేర్ హెవీగా వేసుకోలేము, లేదు చిన్న అకేషనే అంత హెవీ పార్టీ వేర్ వద్దు అన్న టైంలో ఇది మనకి బాగుంటుంది. మనకి ఒక సైడ్ స్లీవ్ ఇలా వస్తుంది. ఇవన్నీ ఈ సెట్ వచ్చేసి మనకి 999 రూపీస్ ఓన్లీ.
ఓ, ఇవన్నీ
ఇవి ఇప్పుడు మీకు చూపించే నెక్స్ట్ సెట్.
ఓకే.
నెక్స్ట్ కంప్లీట్గా బ్లాక్, నెక్స్ట్ రంజాన్కి కానీ సూట్ అవుతుంది. బ్లాక్ లవర్స్ కొంతమంది ఉంటారండి.
అవును, స్పెసిఫిక్గా బ్లాక్.
సో ఎక్కువగా వెయిట్ ఉండదు, కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మన దగ్గర ఇప్పుడు అన్ని 22 to 32 34 sizes వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ semi party wear
నైస్. 999 అన్నారండి.
999, ఇంతవరకు 999 రూపీస్ అండి. ఇప్పుడు నెక్స్ట్ మీకు పార్టీ వేర్ చూపి, పార్టీ వేర్ అండి. ఇదిగోండి ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా ఫోల్డింగ్ లాగా వస్తుంది.
ఫ్లవర్ షేప్లో ఇచ్చేసారు.
యా, ఒక చిన్న బంచ్, పైన రెండు స్ట్రాప్స్, బ్యాక్ సైడ్ జిప్. ఇది మనకి అన్నప్రాసన బేబీ దగ్గర నుంచి మనకి ఒక 4 years kid వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
నైస్,
2 షేడ్స్ ఆఫ్ లావెండర్ వచ్చింది.
బాగుంది, కొత్తగా ఉంది. అంటే ప్యాటర్న్ చూడడానికి కూడా బాగా ట్రెండ్ కూడా అవుతుంది ఇప్పుడు.
యా యా, ట్రెండింగ్లో ఉంది. ఇవన్నీ బాక్స్ ఐటమ్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బటర్ఫ్లై థీమ్తో ఎవరైనా బర్త్డే కావాలి అన్న వాళ్ళకి పైన butterfly sequence and lavender and pink. Only pink వద్దు, ఓన్లీ లావెండర్ వద్దు అన్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. ఇంకా
ఇక్కడంతా బటర్ఫ్లైస్ వచ్చాయి.
యా, ఇదిగోండి, ఇది ఒక చిన్న ఏమంటారు back సైడ్కి ఇచ్చాడు.
veiled back side దుప్పటలాగా వేల్లాగా.
యా యా, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నేను రీస్టాక్ చేయించాను. ఆల్మోస్ట్ 3-4 టైమ్స్ అయింది రీస్టాక్. ఇంకా ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయండి. సో ఇప్పుడు ఈ కేటగిరీలో ఎన్ని వచ్చేసి మనకి ప్రైసింగ్ వచ్చేసి ఇది వచ్చేసి 999 అండి, 1499 రూపీస్. అండ్ మీకు ఇందాక ఇది చూపించాను కదా బటర్ఫ్లైది, యా ఇది 1650.
యా. ఓకే.
ఎస్, ఇది వచ్చేసి 1850.
ఓ
ఓకే, మీకు ఇది 2000 బిలోలో ఎక్కడా రాదండి.
అవును,
టు బి ఫ్రాంక్ చెప్పాలంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా ఇచ్చాం కదండి. అందులో ఇది ఒక పీస్ అండి. నెట్ వద్దు, యా నెట్ వద్దు అన్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్.
ఇది ఫ్యాబ్రిక్ కూడా కొత్తగా
ఇక్కడ ఎక్కడ కూడా కుచ్చుకోవడానికి లేదండి. మోతీ ఉన్న కంప్లీట్గా మనకి ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉంది చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి 1 to 2 years birthday వరకు ఉందండి.
1 to 2 years వరకు.
Yeah, 1 year and 2 year, 2 sizes వస్తాయండి.
okay, 2 సైజెస్ ఉన్నాయి.
ఓన్లీ 2 సైజెస్
కొంచెం 3 ఇయర్ వాళ్ళకి కూడా నాకు తెలిసి యూస్ చేయొచ్చు ఈజీగా.
వస్తుంది. అంటే half knee length frock బేసిక్గా.
Knee length frock.
ప్రైస్ వచ్చేసి 1800 అండి. నెక్స్ట్ పార్టీ వేర్ చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. అది లైక్ మనకి 20 to 30, 22 to 32 అలా సైజెస్ ఉన్నాయండి ఫ్రాక్స్లో. ఇది కొంచెం లైట్ వెయిట్ కేటగిరీ చెప్పాలి అంటే మనకి ఇది 1650 రూపీస్లో వస్తుందండి. మంచి డార్క్ పింక్ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇది చూడండి, ఇప్పుడు కొంచెం లేటెస్ట్ ట్రెండింగ్.
బాగుంది, డబల్ షేడెడ్లో
Yeah, 2 colour options ఉన్నాయి మనకి.
2 కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. మనకి ఇక్కడ ఆల్రెడీ డాల్కి వేసి పెట్టేశారు సైడ్.
Yeah, 22 to 32 sizes available ఉన్నాయండి 2 కలర్స్లో కూడా.
చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ మనకి ఇప్పుడు మర్మైడ్ థీమ్ ఉంది అనుకోండి బర్త్డే.
వావ్, చాలా బాగుంది ఇది.
ఇది కంప్లీట్గా హ్యాండ్ వర్క్ అండి.
చాలా బాగుంది నిజంగా.
బేసిక్గా స్లీవ్లెస్ వస్తాయి, మనం ఇలా స్లీవ్లెస్ వద్దు అనేసి ఇలా చేయించుకున్నాం. కంప్లీట్గా స్లీవ్లెస్ అందరూ ప్రిఫర్ చేయట్లేదు, మళ్ళీ స్లీవ్ యాడ్ చేయించుకోవాలి అనేసి అందరికీ సెట్ అవ్వట్లేదు స్లీవ్లెస్.
చాలా బాగుందండి.
సో వాళ్ళ కోసం ఈ ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు 20 to 30 sizes వరకు అవైలబుల్ ఉందండి. ప్రైస్ వచ్చేసి మనకి 2600 పడుతుందండి ఒక ఫ్రాక్.
వర్తి.
ఎస్,
ఇవి రియల్గా మనకి ఏదైనా బొటిక్లో ఆర్డర్ ఇచ్చి కొంచెం మగ్గం వర్క్ చేయండి అంటే మినిమం టు మినిమం 4000 చార్జ్ చేస్తారు.
చార్జ్ చేస్తారు. అండ్ ఇది మర్మైడ్ థీమ్ బర్త్డే చూస్ చేసుకుంటే కనుక ఆ థీమ్కి చాలా పర్ఫెక్ట్గా ఈ కాంబినేషనే కావాలి.
పర్ఫెక్ట్ సూట్ అవుతుంది.
బేసిక్గా నేను ఒకసారి వెతికాను, నాకు దొరకలేదు ఈ కాంబినేషన్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం డార్క్ కలర్ చార్ట్లో, yeah red and black.
black and red బర్త్డేస్కి ఇది కూడా చూస్ చేస్తూ ఉంటారు కలర్ ఎక్కువ.
Yes yes. And next వచ్చేసి డ్యూయల్ షేడ్లో ఫ్లవర్ ప్యాటర్న్లో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లావెండర్, మీ అందరికీ ఫేవరెట్. ఎన్ని లావెండర్స్ వచ్చినా అయిపోతూనే ఉంటాయి. మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలా ఒక బిగ్ బంచ్ ఆఫ్ ఇది ఇచ్చాడు,
ఫ్లవర్ ఇచ్చారు. అండ్ కిందంతా ఇది మనకు వచ్చే సీక్వెన్స్ అది యాడ్ అయిందండి.
సీక్వెన్స్ వర్క్, ఫుల్ వర్క్ ఉంటుంది.
ఫుల్
ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం వస్తుంది వర్క్. దీంట్లో 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. రామా గ్రీన్ ఒకటి ఉంది అండ్ లావెండర్ ఒకటి. మనకి 20 to 30 ఈ సైజెస్ ఉన్నాయి. లావెండర్ ఉందండి. 30 నుంచి 40 సైజ్ అంటే క్లోజ్ టు ఒక 13-14 years kid birthday sizes వరకు అవైలబుల్ ఉంది. Rama green, yes Rama green.
ఈ colour.
బటర్ఫ్లై థీమ్ అండి. మనకి ఇది 32 నుంచి 40 సైజెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. అంటే లైక్ 8 ఇయర్స్ కిడ్ నుంచి 14 ఇయర్స్ కిడ్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. చూడండి, బటర్ఫ్లైస్ ఎక్కడ కుచ్చుకోదు. ఈ సీక్వెన్స్ కూడా కొంచెం కూడా గీరుకోదు. అండ్ సింగిల్ స్ట్రాప్ ఇస్తే ఫ్రాక్ వెయిట్కి ఆగదనేసి డ్యూయల్ ఇచ్చాడు.
2 స్టెప్స్ ఇచ్చారు.
యా, ఒక స్లీవ్ ఇలా వస్తుంది. బటర్ఫ్లైస్ ఓన్లీ ఫ్రంటే కాదు, బ్యాక్ సైడ్ కూడా వస్తాయి.
నైస్.
ఓకే,
ఈ వెరైటీ మామూలుగా దొరికేది కాదండి ఎక్కడ. మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెండర్స్ నుంచి మొత్తం తీసుకొచ్చింది కాబట్టి.
ఎస్, యా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెండర్స్ నుంచి కలెక్ట్ చేసినవి అండి ఫ్రాక్స్. ఇదిగోండి, నెక్స్ట్ బర్త్డేకి సింపుల్ ఫ్రాక్.
ఇది కూడా
అండ్ ఇది వచ్చేసి డ్యూయల్ కాంబినేషన్ చూడండి.
వావ్, ఇది కూడా బాగుంది.
మరి ఇది ఎక్కడైనా ఎక్కడా దొరకదు కూడా ఈ ఐటమ్ చూడండి ఒకసారి.
చాలా కొత్తగా ఉంది.
ఎస్,
ఇక్కడ చిన్న ఫ్లవర్స్ వచ్చాయి యోక్ పార్ట్లో,
యోక్ పార్ట్ బాగా హైలైట్గా ఉంటుంది. అండ్ కంప్లీట్ ఫ్యాబ్రిక్ అంతా సాఫ్ట్ అండి చూడండి.
చాలా సాఫ్ట్.
జిమ్మిచూలో కూడా రఫ్ కూడా ఉండదు, చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్. ఇంకా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది.
ఓ
కింద వైట్ చాలా హైలైట్గా కనిపిస్తుంది చెప్పాలంటే.
ఎస్, వేసుకున్న తర్వాత
Wine and white combination ఇది. ఇది వచ్చేసి మనకి ప్రైస్ 2400 అండి. అండ్ ఇది ఒకటి నేను స్పెషల్గా చేపించుకున్నాను ఫ్రాక్ చూడండి. బర్త్డేకి చాలా గ్రాండ్గా ఉంటుంది. సైడ్స్ వచ్చేసి ఇలా స్లీవ్ మీద హ్యాంగ్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి,
ఒక ప్రిన్సెస్ లుక్ వస్తుంది వేసుకోగానే.
ఒక ప్రిన్సెస్ లుక్ కంప్లీట్గా.
రెయిన్బో ఇదంతా బాగా షైన్ అవుతోంది. ఈ స్ట్రిప్స్, బెల్ట్ ఇదంతా ఇది.
యా, ఫ్రంట్ నెక్ దగ్గర కూడా బేసిక్గా ఏ ఫ్రాక్ ఇక్కడ ఇలా వర్క్ రాదు. వీళ్ళకి ఏంటంటే ఒక జ్యువెలరీ వేసినట్టుగా కనిపిస్తుంది. ఇంక
చాలా బాగుంది ఇది కూడా.
2 నుంచి 40 సైజెస్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. 40 సైజ్ వరకు అంటే మనకి 12 to 13 years kid వరకు, 8 నుంచి పెద్ద పిల్లలందరికీ ఉన్నాయి.
ఓకే,
అండ్ ఇది ఒకటి కింద మనకి ఇలా ఫ్రిల్స్ వచ్చే మోడల్,
స్టెప్ వైజ్ వస్తుంది.
స్టెప్స్ వస్తుంది, 4 స్టెప్స్ వస్తాయి,
4 లేయర్స్ ఉంటాయి అయితే.
4 లేయర్స్. పైన వచ్చేసి ఇలా వస్తుందండి ఫ్యాబ్రిక్, సాఫ్ట్గా ఉంటుంది. మీరు టచ్ చేసి చూడండి. మీరు డైరెక్ట్గా విజిట్ చేయగలిగితే కనుక ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేసి కిడ్కి ట్రయల్ వేసి కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి సైజెస్ 8 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ వరకు అందరి సైజెస్కి అవైలబుల్ ఉంది.
బాగున్నాయి.
అంటే మాక్సిమం 40 సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి ఫ్రాక్స్.
ఓ
2 ఇయర్స్ నుంచి అవైలబుల్ ఉన్నాయి 40 వరకు.
40 వరకు.
ఒక్కొక్క ఫ్రాక్ ఒక్కొక్కలాగా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది చిన్న బేబీస్ కండి, ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాము. లెఫ్ట్ ఓవర్ నా దగ్గర ఓన్లీ ఇంకా 2 పీసెస్ లెఫ్ట్ ఉన్నాయి. ఇది వచ్చేసి స్కూబా ఫ్యాబ్రిక్ అండి, కింద వచ్చేసి నెట్. దీనికి మ్యాచింగ్ షూస్ కూడా వస్తాయి సెట్.
క్యూట్.
అన్నప్రాసన సైజు లేదు 1 ఇయర్ వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలి సెట్ అంటే మనకు వస్తుంది. ఇది వచ్చేసి 21 డేస్ బేబీకి అండి. కంప్లీట్ సాఫ్ట్ ఉంటుంది, కంప్లీట్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా.
21 డేస్కి
దీనికి కూడా షూస్ పేరప్ చేసుకోవచ్చు.
గుడ్ షూస్.
అండ్ మీరు ఈ వీడియో చూసేసి ఈ మన లావణ్య ర్యాండమ్స్ ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళు ఎవరైనా సరే 2000 అబోవ్ బేబీ ఐటమ్స్ పర్చేస్ చేసిన వాళ్ళకైనా, లేదు వాళ్ళ ఇంట్లో బేబీస్ ఉన్నా వాళ్ళకి ఇది కాంప్లిమెంటరీగా సెండ్ చేస్తామండి క్యాప్స్, సమ్మర్ క్యాప్స్. బేబీస్ని ఇప్పుడు బయటికి తీసుకెళ్ళాలంటే మ్యాండేటరీ ఈ సమ్మర్కి.
అవును, మెత్తగా ఉందండి.
లోపల మనకి ఇది ఫ్యాబ్రిక్ ఇట్లా ఉంటుంది, స్టిచ్ చేసేసి ఇచ్చేస్తారు.
డబుల్ స్టిచ్ ఉంటుంది.
డబుల్ ఫ్యాబ్రిక్ ఉంది.
యాహ్!
సో చాలా కంఫర్టబుల్.
సమ్మర్‌లో మనం బేబీస్‌ని బయటకి తీసుకెళ్ళాలంటే మస్ట్‌గా ఇవి పెట్టి తీసుకెళ్ళొచ్చు.
ఇలా స్ట్రిప్ కూడా వచ్చింది.
యాహ్! ఇలా అంటే నెక్‌కి ఇలా పెట్టేసి, ఇలా చిన్‌కి ఇలా పెట్టేసి, యాహ్!
పడిపోకుండా ఉండడానికి.
క్యాప్ పడిపోకుండా.
ఎవరైనా 2000 ప్లస్ బిల్ అయిన వాళ్ళకి మనకి ఇది కాంప్లిమెంటరీగా ఇస్తున్నారు. మేజర్గా ఏంటంటే కిడ్స్ బేబీస్ ప్రొడక్ట్స్ మీద ఇస్తారు. లేదా మీకు ఎవరైనా ఉన్నా కానీ.
ఇంట్లో బేబీస్ ఉన్నారు, లేదు పెద్దవాళ్ళకి ఆర్డర్ చేశారు. బట్ ఇంట్లో బేబీ ఉంది, మాకు బేబీ క్యాప్ కావాలి అంటే చెప్పండి. 2000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళందరికీ క్యాప్ అనేది కాంప్లిమెంటరీగా యాడ్ చేస్తాం.